నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారం ఐదవ రోజు అమ్మవారు స్కందమాత అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు ఆలయ వైదిక బృందం అమ్మవారికి విశేష అర్చన పూజలు నిర్వహించి ను నైవేద్యంగా నివేదించారు వేకువజామునే భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి దర్శనానికి క్యూలైన్ లో బారులు తీరారు భక్తులు తమ చిన్నారులకు అక్షర శ్రీకారం నిర్వహిస్తున్నారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేశారు శ్రీ చదువుల తల్లి కొలువైన బాసరా క్షేత్రంలో శారదే శరణ్వతి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి అందులో భాగంగా అమ్మవారు తొమ్మిది రూపాల్లో నవ నవరాత్రులు నవ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దర్శనమిస్తారు ఈ రోజు ఐదవ రోజు అమ్మవారు స్కందమాత రూపంలో భక్తులకు దర్శనమిస్తారు అమ్మవారికి ఈ రోజు విశేషంగా పూజ చేసి ఆరాధించినట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి ఆలయం లోపల ముద్దుల సాయంత్రము విశేషమైనటువంటి అరవై నాలుగు ఉపచారంతో కూడినటువంటి చతుషష్ఠి పూజ కార్యక్రమం జరపబడుతుంది ఇందులో భక్తులు స్వయంగా పాల్గొనవచ్చు చూడవచ్చును అదేవిధంగా లోక కళ్యాణార్థమై యొక్క పూజలు జరుగుతాయి నిత్యము లోక కళ్యాణార్థమై లెల్తా సహస్రనామము కుంకుమార్చన పూజలు ఆలయం లోపల జరపబడతాయి మరియు ముఖ్యంగా తమ చిన్నలకు అక్షర శ్రీకారం కూడా నిత్యం జరపబడతాయి కాబట్టి ఈ విశేష దినంలో వచ్చి అమ్మవారి దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నారు